అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నా ఈ Sujatha sumalu channel మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. నేను రచించి స్వరపరిచి గానం చేయబోతున్న మా శివయ్య భక్తి గేయం. వెండి కొండ పైన వెలసిన దేవా ఓ శివయ్యా మా శివయ్యా, నీలకంఠేశ్వర జంగమ దేవా ఓ శివయ్యా మా శివయ్యా. వెండి కొండ పైన వెలసిన దేవా ఓ శివయ్యా మా శివయ్యా, నీలకంఠేశ్వర జంగమ దేవా ఓ శివయ్యా మా శివయ్యా. శివ శివయని నోరార పలికితే చిత్రముగా మమ్ము ఏలుకుంటావంట. శివ శివయని నోరార పలికితే చిత్రముగా మమ్ము ఏలుకుంటావంట, చిత్రముగా మమ్ము ఏలుకుంటావంట. హరహరయని మనసార తలిచితే ఆదరించి మమ్ము ఆదుకుంటావంట. హరహరయని మనసార తలిచితే ఆదరించి మమ్ము ఆదుకుంటావంట, ఆదరించి మమ్ము ఆదుకుంటావంట. వెండి కొండ పైన వెలసిన దేవా ఓ శివయ్యా మా శివయ్యా, నీలకంఠేశ్వర జంగమ దేవా ఓ శివయ్యా మా శివయ్యా. పుట్టుక చావులు నీ మాయైతే పుడమి పైన మేము తోలు బొమ్మలమంట. పుట్టుక చావులు నీ మాయైతే పుడమి పైన మేము తోలు బొమ్మలమంట, పుడమి పైన మేము తోలు బొమ్మలమంట. రాగద్వేషాలన్నీ నీ ఆధీనమైతే ప్రాణమున్నా లేని జీవులమేనంట. రాగద్వేషాలన్నీ నీ ఆధీనమైతే ప్రాణమున్నా లేని జీవులమేనంట, ప్రాణమున్నా లేని జీవులమేనంట. వెండి కొండ పైన వెలసిన దేవా ఓ శివయ్యా మా శివయ్యా, నీలకంఠేశ్వర జంగమ దేవా ఓ శివయ్యా మా శివయ్యా. భవబంధ కూటాలు నీ అల్లికైతే విడలేని మోహ వ్యామోహాలేనంట. భవబంధ కూటాలు నీ అల్లికైతే విడలేని మోహ వ్యామోహాలేనంట, విడలేని మోహ వ్యామోహాలేనంట. శివుడాజ్ఞ లేని చీమ కుట్టకపోతే ఇలలోని కర్మలకెవరు బాధ్యులంట.
శివుడాజ్ఞ లేని చీమ కుట్టకపోతే ఇలలోని కర్మలకెవరు బాధ్యులంట, ఇలలోని కర్మలకెవరు బాధ్యులంట. వెండి కొండ పైన వెలసిన దేవా ఓ శివయ్యా మా శివయ్యా, నీలకంఠేశ్వర జంగమ దేవా ఓ శివయ్యా మా శివయ్యా.